హాయ్ ఫ్రెండ్స్, ఆక్వా కల్చర్లో వైట్ పీకలు వస్తే ముందు కలుపుకోవాలి. చాలా డ్రాప్ అయిపోతుంది అయితే ఫీడ్ అయితే. చూద్దాం, ఈ మందు కలిపిన తర్వాత ఏమైనా మనకి కంట్రోల్ అవుతుందేమో ట్రై చేయాలి. ఈ ముందు అయితే కలుపుతున్నాను. పోయినసారి మేము ఈ మందు కలిపినా కూడా బాగా పనిచేసింది. మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాం, తగ్గితే మా అదృష్టం. చాలా ఈసారి అయితే బాగా కష్టపెడుతుంది వైట్ పీకలు. అయితే 5 గ్రాములు వేసుకోవాలి ఈ మందు. చూద్దాం. వాటర్లో మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత జల్ల కలుపుకోవాలి. వాడే జల్లు బాగా స్మెల్ కూడా బాగా వస్తుందండి, తినేయాలనిపిస్తుంది. అదొక జామ్గా తిన్నట్టు ఉంటుంది. వైట్ పీకలు కలిపి మందులో మిక్స్ చేసుకునే జల్ ఇది. చూద్దాం. ఇందాకైతే మనం మిక్స్ చేసుకున్న పొడి జల్ల ఎంత మిక్స్ చేసుకుంటున్నాం, జల్లలో కలుపుకుంటున్నానండి ఆ పొడి. చాలా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాయి. చూద్దాం వారం లోపల తగ్గుతాయో ఎప్పుడు తగ్గుతాయో. అన్ని జబ్బుల కన్నా ఈ వైట్ పీకల జబ్బే పెద్ద పెద్ద జబ్బుగా ఉంది. వస్తే నెల రోజులు తగ్గట్లేదండి ఒక్కొక్కరికి. మనకే రీసెంట్గా స్టార్ట్ అయ్యింది. చాలా రోజులు అయ్యింది యూట్యూబ్లో వీడియోలు పెట్టక, మళ్ళీ స్టార్ట్ చేసాము. మనం అయితే కలిపేటప్పుడు ఏం చేయాలంటే బాగా బాగా మిక్స్ అయిపోవాలండి. మన చేతుల్లోనే ఆగిపోవాలి ఫీడు.